శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి త్రిగుణాతీతానంద. తీర్థయాత్రలు. నిజమైన సన్యాసి ఎప్పుడూ బ్రహ్మాన్ని గురించి, వేదాంత బోధల గురించి తలుస్తూ ఉంటాడు. అయాచితంగా తనకు లభించిన ఆహారంతో సంతృప్తి చెంది ప్రపంచమంతా ఆనందమయ మానస్ మానసంతో సంచరిస్తూ ఉంటాడు. భారతదేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ చూడాలనే కోరిక త్రిగుణాతీతకు కలిగింది. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వారణాసి వెళ్ళి అక్కడి అన్నపూర్ణమాత, విశ్వేశ్వర ఆలయాలు సందర్శించారు. అక్కడ వివేకానంద స్వామికి మంచి మిత్రుడు, గొప్ప సంస్కృత విద్వాంసుడు అయిన ప్రమదదాస్ మిత్రాను ఆయన కలుసుకున్నారు. వారణాసి నుంచి ఆయన చునూర్ వెళ్ళి దుర్గాదేవి ఆలయం దర్శించారు. అది ఒక పర్వత శిఖా శిఖరాగ్రంపై గల ఏకాంత ప్రదేశం. అక్కడ ఆయన కొన్ని రోజులు ఉన్నారు. కానీ దగ్గరలో ఆహారం ఏమీ దొరకనందున ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. ఆ తరువాత ఆయన వింధ్యాల్లోని కాళీమాతను, అష్టభుజ దుర్గాదేవిని దర్శించారు. అక్కడి నుంచి గంగా యమునల సంగమ స్థలమైన ప్రయాగ వెళ్ళారు. అలహాబాద్లో ఆయన రెండు రోజులు జ్వరంతో బాధపడ్డారు. ఈ పవిత్ర నగరంలో ఆయన శరన్నవరాత్రుల సందర్భంగా జరుపబడే దుర్గా పూజలోనూ, రామచంద్రుని దివ్య జీవితాన్ని ప్రదర్శించే రామ్లీలాలోనూ పాల్గొన్నారు. త్రిగుణాతీత ఆ తర్వాత చారిత్రాత్మక ప్రదేశమైన కాన్పూర్, పురాతన హైందవ పుణ్యక్షేత్రమైన బ్రహ్మ బ్రహ్మవర్తం మిథుర్ వెళ్ళారు. అక్కడ ఆయన సృష్టికర్త బ్రహ్మ యొక్క పాలరాతి ఆసనాన్ని, ధ్రువుని ఆశ్రమాన్ని, వాల్మీకి మహాముని ఆశ్రమాన్ని చూశారు. ఆ తర్వాత ప్రాచీన నగరమైన ఇటావాకి వెళ్ళారు. అక్కడ మహాత్ముడైన ఖాట్ కాడియా బాబా ఆశ్రమాన్ని దర్శించారు. అక్కడే తన సోదర శిష్యుడైన అఖండానంద స్వామిని కూడా కలుసుకున్నారు. ఇద్దరు స్వాములు కలిసి ఆగ్రా వెళ్ళి తాజ్ మహల్ దర్శించారు. ఆగ్రా నుంచి వారు శ్రీకృష్ణ జన్మస్థానమైన మధుర, శ్రీకృష్ణ బాల్య లీలాస్థలమైన బృందావనం దర్శించారు. వారక్కడ కళాబాబు కుంజ్ లో బస చేశారు. గోవర్ధనగిరిలో దీపోత్సవాన్ని, రాసలీలని, యతీపూర్లో అన్నోత్సవాన్ని చూశారు. వారు శ్యామ్ కుండ రాధా శ్యామ్ కుండ, రాధాకుండ ఇతర పుణ్యక్షేత్రాలను కూడా దర్శించారు. త్రిగుణాతీత పద్దెనిమిది వందల తొంభై ఒకటి డిసెంబర్లో తన ప్రయాణాన్ని కొనసాగించారు. మొదట ఆయన భరత్పూర్ వెళ్ళి ఆ తర్వాత కిరోనీలో గల మదన మోహన ఆలయాన్ని దర్శించారు. పుష్కర్లో ఆయన మళ్ళీ అఖండానంద స్వామిని కలుసుకున్నారు. వారిద్దరూ సావిత్రి పర్వతాన్నెక్కి బ్రహ్మదేవుని ఆలయాన్ని సందర్శించారు. ఆ తర్వాత వారు అజ్మీర్ చేరుకున్నారు. అక్కడ త్రిగుణాతీత స్వామి రెండు వారాలకు పైగా అస్వస్థులైనారు. కోలుకున్న తర్వాత ఒక భక్తుడు ఆయనకు రైలు టికెట్ కొని ఇచ్చాడు. ఆయన ఒంటరిగా చిత్తోడు వెళ్లారు. వివిధ ప్రదేశాలు దర్శించిన తరువాత ఆయన అరేబియా సముద్ర తీరంలో శ్రీకృష్ణుడు వసించిన ద్వారకకు చేరుకున్నారు. వా అక్కడి నుంచి పడవలో పో పోర్బందర్ లేక సుదామాపురి వెళ్ళి అక్కడి హటకేశ్వర్ శివాలయంలో బస చేశారు. అక్కడ ఆయన కొంతమంది సన్యాసులను కలుసుకున్నారు. వారందరూ భారతదేశంలోని పశ్చిమ ఎడారి ప్రాంతంలో అతి కష్టంతో కూడుకున్న ప్రయాణంతో చేర చేరగలిగిన యాత్రాస్థలం హింగ్లాజ్కు వెళ్ళటానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కరాచీ దాకా ఓడలో వెళ్ళి అక్కడి నుంచి ఒంటెల మీద హింగ్లాజ్కి వెళ్తే సులభంగా ఉంటుందని ఆ సన్యాస బృందం అనుకున్నారు. కానీ వారి ఖర్చులనెవరు భరిస్తారు? వారు పోర్బందర్ దివాన్ వద్ద ఉంటున్న ఒక విద్వాంసుడైన బెంగాలీ సన్యాసి వద్దకు వెళ్ళి ఆర్థిక సహాయం అడుగుదామని అనుకున్నారు. అందుకని బెంగాలీ వాడైన త్రిగుణాతీతను తమతో పాటు తీసుకెళ్లారు. ఆ విద్వాంసుడైన సన్యాసి మరెవరో కాదు, వివేకానంద స్వామియే. త్రిగుణాతీతను అక్కడ చూసి వివేకానంద స్వామి ఆశ్చర్యపోయాడు. త్రిగుణాతీత అక్కడికి వచ్చిన కారణం తెలుసుకుని వివేకానంద స్వామి విధంగా అన్నారు, నేనెవరి దగ్గర నుంచి ధనం అడగలేను. నీ దగ్గర ఏమైనా ఉంటే అది వారికిచ్చి వెయ్యి. ఇంతలో దివాన్ ఆ సంగతి విని ఆ యాత్రికుల కోరిక నెరవేర్చాడు. త్రిగుణాతీత చాలాసేపు స్వామీజీతో మాట్లాడిన తర్వాత హటకేశ్వర ఆలయానికి తిరిగి వచ్చారు. మరుసటి రోజు త్రిగుణాతీత ఇతర సన్యాసులతో కలిసి వెళ్ళే సమయంలో స్వామీజీ వచ్చి ఆయనను తన నివాసానికి తీసుకెళ్లారు. త్రిగుణాతీత దివాన్తోనూ స్వామీజీతోనూ రెండు రోజులు గడిపి స్వామీజీ అభ్యర్థనపై జునాగఢ్ వెళ్ళి అక్కడ జునాగఢ్ దివాన్ గారైన హరిదాస్ విహారీదాస్తో చాలా రోజులు గడిపారు. ఇంకా చాలా ప్రదేశాలు సందర్శించి చివరికి బారానగర్ నుంచి ఆలంబజారుకు మార్చబడిన రామకృష్ణ మఠానికి చేరుకున్నారు. మఠ నిర్వహణలో, వివిధ గృహకృత్యాలలో తన సోదర శిష్యులకు త్రిగుణాతీత సహాయం చేయసాగారు. ఆయనకి అద్భుతమైన ఏకాగ్రత, దీక్ష ఉండేవి. ఏది చేపట్టినా ఆ పని పూర్తయ్యేంత వరకు అచంచల దీక్షతో పనిచేసేవారు. ఆయనకి జ్యోతిష్యం, హస్తముద్రికము హస్త సాముద్రికము అంటే ఆసక్తి అధికం. వాటి గురించి రాత్రింబవళ్ళు చదివేవారు. ఎవరి జాతకాన్నైనా చూసి వారి భవిష్యత్తును ఆయన భవిష్యత్తు భవిష్యత్తు ఆయన చెప్పగలిగేవారు. మఠంలో ఒక సంవత్సరం ఉన్న తరువాత ఆయన డార్జిలింగ్ వెళ్ళారు. కొన్ని నెలల తర్వాత కలకత్తా తిరిగి వచ్చి ఆ తర్వాత హిమాలయ ప్రాంతాలలోని ఆల్మోరాకి వెళ్ళారు. ప్రఖ్యాత ఫ్రెంచ్ వేదాంత తత్వవేత్త పాస్కల్ దేవుని గురించి ఏ విధంగా అన్నారు, నన్నే కనుక కనుక్కొని ఉండకపోతే నా కొరకు చూసి ఉండేవాడివే కాదు. భగవంతుని సందర్శించాలన్న తన తీవ్ర వాంఛను త్రిగుణాతీత పుణ్యక్షేత్ర సందర్శనాల ద్వారా తీర్చుకుందామని ప్రయత్నించారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఐదులో కైలాస పర్వతాన్ని, మానస సరోవరాన్ని చూడటానికి టిబెట్ వెళ్ళారు. ఎవరికైనా అది యాత్రలలోకెల్లా కష్టమైన యాత్ర. కానీ త్రిగుణాతీతులు తన అచంచల దీక్షతో దుస్సాహసమైన ఆ ప్రయాణాన్ని సులువుగా చేసు చేశారు. ఆయన వెళ్ళిన సమయం జూలై. అప్పుడే మంచు కరు కరుగుతోంది. హిమాలయాలు అద్భుత సౌందర్యాన్ని చూచి ఆయన పులకరించిపోయారు. ఒకరోజు సాయంత్రం ఆయన ఒక నదీ తీరంలో ఉన్నారు. ఆ నది దాటి అవతలికి వెళ్ళటానికి ఒక పాత శిథిలమైన వంతెన మీదుగా వెళ్ళటం తప్ప వేరే మార్గమే లేదు. చూడటానికి తగినంత వెన్నెల ప్రసరిస్తోంది కాబట్టి ఒక రాయి మీద నుంచి మరొక రాయికి గెంతుతూ ఆ నదిని దాటుదామనుకున్నారు. మధ్యలోకి చేరగానే ఒక దట్టమైన మేఘం చంద్రుణ్ణి కప్పివేసింది. ఆయనకు ఏమీ కనిపించలేదు. పూర్తి నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. ఒక్క తప్పటడుగు వేస్తే చాలు వేగంగా ప్రవహిస్తున్న ఆ చల్లటి నదీ ప్రవాహంలో కొట్టుకుపోతారు. ఏం చేయాలో తోచక ఆయన శ్రీరామకృష్ణ నామస్మరణ ప్రారంభించారు. హఠాత్తుగా నా వెంబడి రా అన్న స్వరం వినిపించింది. ఆయన ముందుకెళ్లారు. ఏం జరుగుతోందో తెలిసే లోపలే ఆయన అవతలి ఒడ్డున నేలపై ఉన్నారు. అప్పుడే మబ్బులు విడిపోయి చంద్రకాంతి అంతకు ముందు కంటే ప్రకాశవంతంగా ప్రసరించింది. అక్కడ ఆయనకెవరూ కనిపించలేదు. గురుదేవుల అనుగ్రహము, రక్షణ ఇంకా తన యందు ఉన్నాయని ఆయన గ్రహించారు. హిమాలయాలలో ప్రయాణం చేసేటప్పుడు త్రిగుణాతీత ఒక గ్రామం గుండా వెళ్తూ ఆ గ్రామ పొలిమేరల్లో శిథిలావస్థలో ఉన్న ఒక దేవాలయాన్ని చూచారు. పరివ్రాజకులైన వారు అటువంటి దేవాలయాల్లోనే రాత్రుళ్ళు ఉండటానికి ఇష్టపడతారు. కానీ సూర్యాస్తమయ సమయంలో ఆ గ్రామస్తులు దేవాలయాల ద్వారాలు మూసివేసి త్రిగుణాతీతను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నారు. రాత్రయ్యే కొద్దీ గుంపులు గుంపులుగా దోమలు దట్టమైన మేఘాలులాగా ఆ దేవాలయం ఆవరణంలో దిగి అంతకు ఇంతకు ముందు ఆవరణంలో దిగి అక్కడ ఉన్న వారిని కుట్టి రక్తమంతా పీల్చి చంపేస్తాయని ఆ గ్రామస్తులు చెప్పారు. ఇంతకుముందు ఈ విషయం తెలియని కొంతమంది బాటసారులు ఆ విధంగా మరణించారు. అందుచేతనే ఆ దేవాలయ ద్వారాలు రాత్రులప్పుడు ఎప్పుడూ మూసివేసి ఉంటవి. వాళ్ళెంత వారించినా వినకుండా త్రిగుణాతీత నా త్రిగుణాతీతానంద ఆ రాత్రికి దేవాలయంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ గ్రామస్తులు మామూలుగా ద్వారాలు మూసివేసి వెళ్ళిపోయారు. సూర్యాస్తమయం అయిన వెంటనే గ్రామస్తులు చెప్పిన విధంగా దోమల గుంపులు దేవాలయ ఆవరణంలో దిగాయి. వాటి పని అవి ప్రారంభించాయి. ఇంతవరకు ఆయన ఎన్నడూ అంతటి భయంకరమైన చిత్రవద అనుభవించలేదు. పలచటి దుప్పటి మాత్రమే కప్పుకున్న త్రిగుణాతీత ఆ ఆవరణంలో ఒక మూలకి నక్కి కూర్చోవటమో అటు ఇటు పరిగెత్తటమో చేసి ఆ దోమల గుంపు దాడి నుండి తప్పించుకోవటానికి ప్రయత్నించారు. అయినా ఆ బాధ తప్పలేదు. రక్షించేవారెవరూ లేరు. గురుదేవులని ప్రార్థించి తన మానవ మానవాతీత అద్భుత సంకల్ప శక్తితో ఆ బాధను ఓర్చుకున్నారు. సూర్యోదయం కాగానే ఆ దోమలు వేగంగా మాయమయ్యాయి. ఏమైందో చూద్దామన్న తీవ్ర కుతూహలంతో ఉన్న గ్రామస్తులు దేవాలయ ద్వారాలు తెరిచి చూచి ఆ స్వామి ఇంకా బ్రతికి ఉండటం చూచి ఆశ్చర్యపడ్డారు. కానీ ఆ దోమల కాటు వలన కలిగిన గాయాల నుంచి కోలుకోవటానికి ఆయన గ్రామంలో ఆ గ్రామంలోనే మరో వారం పాటు ఉండవలసి వచ్చింది. మరొక సందర్భంలో రాత్రి సమయంలో జోరున వాన పడుతుండగా ఆయన దారి తప్పారు. ఆకలి అలసట చేత దస్సిపోయిన త్రిగుణాతీత ఆ వానలోనే దారి ప్రక్కన నేల మీద పడుకుని నిద్రించారు. తనకి తెలియకుండానే ఆయన ఒక రైల్వే స్టేషన్ పక్కకి వచ్చారు. ఆ సమయంలో ఒక రైల్వే కూలీ లాంతరుతో తన ఇంటికి వెళ్తున్నాడు. ఆ అతడు త్రిగుణాతీతుని దయనీయ స్థితిని చూశాడు. స్వామిని తన ఇంటికి తీసుకెళ్లి కట్టుకోవటానికి పొడిగొడ్డలు ఇచ్చి భోజనం పెట్టి నిద్రించటానికి స్థలం చూపించాడు. ఆ మరుసటి ఉదయం త్రిగుణాతీతానంద స్వామి ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఆ కూలీని ఆశీర్వదించారు. త్రిగుణాతీత విశేషాత్మక మనస్సు కలవారు. అతీత శక్తుల గురించి ఎవరైనా ఎక్కువగా మితిమీరి ప్రకటిస్తుంటే వాటిని అసలు నమ్మేవారు కాదు. ఒకసారి తాను పర్యటించేటప్పుడు ఒక ప్రదేశంలో వేలాడుతున్న ఒక రాతి నుంచి నీటి ఊట రావటం చూచారు. దాని దగ్గరగా ఉంటున్న ఫకీరొకడు ఆ నీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రవహింపచేస్తానని, అది తన మహిమ అని చెప్పి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసేవాడు. చాలామంది ఆ విధంగా డబ్బులిచ్చి ఫకీరు ఆజ్ఞ ఆజ్ఞానుసారం వచ్చి ఆ జల ప్రవాహాన్ని చూచేవారు. కానీ త్రిగుణాతీతానందను నమ్మించటం అంత సులువు కాదు కదా. సందర్శకులంతా వెళ్ళాక స్వామి ఆ గుట్టలు ఎక్కి రాళ్ల మధ్య ఉన్న విరామ సహిత జలను కనుగొన్నారు. ఆ విధంగా ప్రతిదీ హేతుబద్ధంగా ఆలోచించి తెలుసుకునే మనస్తత్వం కల త్రిగుణాతీత అతీత శక్తి అనబడే ప్రతిపదాన్ని అతీత శక్తి అనబడే ప్రతిదాన్ని పరీక్షించేవారు. కలకత్తాలోనూ వివేకానంద స్వామితోనూ యాత్రల నుంచి తిరిగి వచ్చాక పద్దెనిమిది వందల తొంభై ఐదు చివరిలో త్రిగుణాతీత తన అనారోగ్యం గురించి కోల్ కోలుకోవటానికి కలకత్తాలో డాక్టర్ శశిభూషణ్ ఘోష్ గారి ఇంట్లో ఉన్నారు. అప్పుడు ఆయన తన టిబెట్ యాత్రా విశేషాల గురించి వ్రాయనారంభించారు. అవి ఇండియన్ మిర్రర్ పత్రికలో పద్దెనిమిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మొదలు వరుసగా ప్రచురించబడ్డాయి. ఆయన విస్తృతంగా వేదాంత సాహిత్యం చదవనారంభించి కలకత్తాలో వివిధ ప్రదేశాల్లో భగవద్గీత, ఉపనిషత్తులపై తరగతులు నిర్వహించేవారు. యువకులకు నైతికత, ఆధ్యాత్మికతలు బోధించటానికి మూడు కేంద్రాలు ప్రారంభించారు. వేదాంత సంస్కృతిని, శ్రీరామకృష్ణ సందేశాన్ని వ్యాప్తి చేయటానికి ఒక బెంగాలీ పత్రికను ప్రారంభిద్దామని కూడా ఆయన అనుకున్నారు. వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఆరు జనవరిలో అమెరికా నుంచి త్రిగుణాతీత స్వామిని ఈ విధంగా ప్రోత్సహించారు. పత్రిక ప్రారంభిద్దామన్న నీ ఆలోచన నిజంగా చాలా మంచిది. హృదయపూర్వకంగా దానికోసం కృషి చెయ్యి అని. కానీ ఆ పత్రిక ఉద్బోధన్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు ప్రారంభించబడలేదు. కలకత్తాలో ఉండగా త్రిగుణాతీత స్వామికి ఫిస్టులా బయలుదేరింది. దానికి శస్త్రచికిత్స చేయవలసి వచ్చింది. బారానగర్లోని డాక్టర్ మతిలాల్ ముఖర్జీ స్వామితో ఆ శస్త్రచికిత్స చేయటానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. పైగా ఆ సమయంలో చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి మత్తుమందైన క్లోరోఫామ్ ఇస్తానని చెప్పారు. అందువలన నిద్ర వస్తుంది, నొప్పి తాత్కాలికంగా తెలియదు. త్రిగుణాతీత డాక్టర్తో తనకు క్లోరోఫామ్ ఇవ్వకుండానే శస్త్రచికిత్స చేయమని, తాను ఆ బాధను ఓర్చుకోనగలనని చెప్పారు. డాక్టర్ ఎంతో ఆశ్చర్యపడి చెప్పినట్లే వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చి మే నెలలో కలకత్తాలో రామకృష్ణ మిషన్ను ప్రారంభించారు. బేలూరులో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఒక ఇంటితో పాటు స్థలం కూడా కొనుగోలు వేయబడింది. మఠం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో అక్కడికి మార్చబడింది. మఠంలో స్వామీజీ ఒక నియమం ఏర్పరిచారు. ఏ స్వామి అయినా తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ ఆలయంలో ధ్యానానికి కూర్చోకపోతే ఆ రోజున ఆయన మఠం బయటికి వెళ్ళి భిక్ష తెచ్చుకోవాలి. ఒకరోజు శివానంద, త్రిగుణాతీతానందులు తెల్లవారుజామున ఆలయానికి వెళ్ళటం ఆలస్యమైంది. స్వామీజీ వారిద్దరిని ఆ రోజు బయటికి వెళ్ళి భిక్ష తెచ్చుకోమన్నారు. వారిద్దరూ బేలూరు గ్రామం నుంచి భిక్ష తెచ్చుకున్న తర్వాత స్వామీజీ కూడా ఆనందంగా వారితో పాటు ఆ భిక్షలో భాగం పంచుకున్నారు. శ్రీరామకృష్ణ ఆదేశాలకు మళ్ళీ వివేకానంద స్వామి ఆదేశాలని కూడా సోదర శిష్యులు తప్పకుండా పాటించేవారు. మరొక రోజు ఉదయం బేలూరు మఠంలో స్వామీజీ ధ్యానానికి దేవాలయానికి వెళ్తూ త్రిగుణాతీత తీవ్ర జ్వరంతో బాధపడుతూ మంచం మీద పడుకుని ఉండటం చూశారు. స్వామీజీ ఆయనతో, లే, ధ్యానానికి వెళ్దాం, ధ్యానం చేస్తే నీ జ్వరం మాయమవుతుంది అన్నారు. ఆ దగ్గరలోనే అఖండానంద స్వామి ఉన్నారు. ఆయన స్వామీజీ పరిహాసం చేస్తున్నారు కాబోలు అని అనుకున్నారు. అయితే ఆయన పరిహాసం ఆడలే ఆడలేదు. త్రిగుణాతీతుని తన చేతితో పట్టుకుని గురుదేవుల మందిరం దగ్గరికి దాదాపు లాక్కెళ్లారు. అక్కడ వారు సుమారు రెండు గంటలు ధ్యానం చేశారు. ఆ ధ్యానం తర్వాత త్రిగుణాతీతుని జ్వరం తగ్గిపోయి మామూలు స్థితికి వచ్చారట. బెంగాలీలో శ్రీరామకృష్ణ సందేశాన్ని వ్యాప్తి చేయటానికి వివేకానంద స్వామి త్రిగుణాతీతుని ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రారంభిద్దామనుకున్న పత్రికను ఇప్పుడు ప్రారంభించమని అడిగారు. తనకు జోస్విన్ మెక్లాడ్ ఇచ్చిన వెయ్యి రూపాయలు ఆ పని నిమిత్తం స్వామీజీ ఇచ్చారు. హరమోహన్ మిత్రా మరొక వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఈ విరాళంతో త్రిగుణాతీత ఒక ప్రింటింగ్ ప్రెస్ కొని ఉద్బోధన్ పత్రిక ప్రచురణ ప్రారంభించగలిగారు. త్రిగుణాతీత కలకత్తాలోని కంబూలియా కంబూలియాతోలా వీధిలో రెండు గదులు అద్దెకు తీసుకుని ఈ పని ప్రారంభించారు. గతంలో అనుభవం ఏమీ లేని త్రిగుణాతీత ఆ పనిలోనే పూర్తిగా నిమగ్నమై కష్టపడి పనిచేశారు. నిజాయితీ, సహనం, అకుంఠిత దీక్ష, అన్నింటినీ మించి ఆదర్శం పట్ల తనకు గల ప్రేమ, ఇవే ఆయన ఆస్తులు. మొదట్లో తనకు సహాయకునిగా స్వామి కానీ లేదా బ్రహ్మచారులు కానీ ఎవరూ లేకపోవటం వలన ఆయనే సంపాదకునిగా, ప్రూఫ్ రీడరుగా, మేనేజరుగా, ప్రెస్ పర్యవేక్షకునిగా బహుపాత్రాభినయం బహుపాత్రాభినయం చేసేవారు. అక్షరాలు కూర్చేవారికి జబ్బు చేస్తే ఆ పని కూడా ఆయనే చేసేవారు. ఒక్కోసారి ఆయన ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేసేవారు. అంతేకాక వివిధ రచయితల నుండి వ్యాసాలు సేకరించేవారు. తన దగ్గర ఉన్న నిధులు చాలా తక్కువ కాబట్టి రైలు ప్రయాణం చేసేవారు కాదు. దానికి బదులు రోజుకి దాదాపు పది మైళ్ళ కాలినడకను తిరిగి మధ్యాహ్న భోజనం ఒక భక్తుని ఇంట్లో చేసి ఉదయం సాయంత్రం మరమరాలతో కడుపు నింపుకునేవారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు రోజుకు కేవలం ఒక గంట మాత్రమే నిద్రించేవారు. నిద్ర రాకుండా కళ్ళ మీద చల్లనీళ్లు చిలకరించుకునేవారు. లేకపోతే రాత్రిపూట నిలబడి ఉండే ప్రూఫ్లు నిలబడి ఉండే ప్రూఫులు చూసేవారు. ఇవన్నీ కాక ప్రెస్లో పనిచేసేవారు ఎవరైనా జబ్బు పడితే వారికి తన సేవలను అందించేవారు. తనకి ఒంట్లో బాగా లేకపోతే ఆయన కొద్దిసేపు దుప్పటి కప్పుకుని పడుకునేవారు. మర్నాటి ఉదయం మామూలుగా తన పని తను కొనసాగించుకునేవారు. ఆ విధంగా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జనవరిలో ద్వైమాసిక ఆ పత్రిక మొదలైంది. స్వామీజీ ఆ పత్రికకు మేలు కొలుపు అనే అర్థం వచ్చే విధంగా ఉద్బోధన్ అని పేరు పెట్టారు. స్వామీజీ శిష్యుడు శరత్ చంద్ర చక్రవర్తి తన పుస్తకం వివేకానంద స్వామీజీ సంభాషణ సంభాషణలులో ఈ విధంగా వ్రాశారు. శిష్యుడు: స్వామి త్రిగుణాతీతానంద స్వామి ఎలాగా మరొకరు అంత కష్టపడి ఆ పత్రికకు పనిచేయటం అసాధ్యం. స్వామీజీ: శ్రీరామకృష్ణ సన్యాసపుత్రులు చెట్ల కిందనో లేకుంటే ధుని ఎదుటనో ఊరికే ధ్యానానికి కూర్చోవటం కోసమో పుట్టారనుకుంటున్నావా? వారిలో ఎవ్వరే పని ప్రారంభించినా ఆ పనిలో వారి అత్యద్భుత శక్తిని చూసి జనులు ఆశ్చర్యపడక తప్పదు. పని చేయటం ఎలాగో వారి నుంచి నేర్చుకో. చూడు, త్రిగుణాతీత తన ఆధ్యాత్మిక సాధనలు, ధ్యానం అన్నీ వదిలివేసి నా ఆదేశం పాటించి పని చేయటానికి సిద్ధమైనాడు. అదేమైనా చిన్నపాటి త్యాగం అనుకుంటున్నావా? విజయం సాధించే వరకు అతడు ఆగడు. శిష్యుడు: కానీ స్వామి, ఇప్పుడు త్రిగుణాతీతానంద స్వామి చేస్తున్నట్లు కాషాయ వస్త్రాలు ధరించిన స్వాములు ఇంటింటికి తిరగటం మాకేమి సబబు అనిపించటం లేదు. స్వామీజీ: ఏం అందులో తప్పేముంది? పత్రిక వ్యాప్తిలోకి వస్తే అది మేలు చేసేది గృహస్థులకే కదా. దేశంలో ఇటువంటి నూతన భావాల వ్యాప్తి వలన సామాజ్య సామాన్య జనం తప్పక ప్రయోజనాన్ని పొందుతారు. నిస్వార్థంగా చేసే ఈ పని ఏ విధంగానైనా భక్తి సాధనల కన్నా తక్కువ అనుకుంటున్నావా? మానవాళికి మేలు చేయటమే మా లక్ష్యం. శిష్యుడు: స్వామి, ప్రింటింగ్ ప్రెస్ ప్రారంభించే రోజున చూశాను. త్రిగుణాతీతానందులు ప్రెస్ గదిలో పని ప్రారంభించే ముందు శ్రీరామకృష్ణ ఛాయాచిత్రానికి పూజలు చేశారు. అంతేకాక ఆ పని విజయవంతం అవటానికి మీ ఆశీస్సులు కావాలని కూడా అడిగారు. స్వామీజీ: మంచిది. గురుదేవులే మా కేంద్రస్థానం. మాలో ప్రతి ఒక్కరము ఆ దివ్యజ్యోతి నుండి వెలువడిన కిరణాలం. అందుచేతనే త్రిగుణాతీత పని ప్రారంభించటానికి ముందు గురుదేవుని పూజించాడు. అతడు సరి అయిన పని చేశాడు. వెళ్ళినప్పుడు అతడు చేస్తున్న పని చూచి నేనెంతో సంతోషిస్తున్నానని చెప్పు. అలాగే నా ప్రేమపూర్వక ఆశీస్సులు కూడా అతనికి తెలియచేయి. త్రిగుణాతీత ఉద్బోధన్ పత్రిక సంపాదకునిగా, నిర్వాహకునిగా నాలుగు సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత ఆయనకు సహాయకునిగా శుద్ధానంద స్వామి వచ్చారు. త్రిగుణాతీత చాలా క్రమశిక్షణగా, పద్ధతి ప్రకారం ఏమాత్రం దుబారా లేకుండా పనిచేశారు. ఎలాంటి ఫిర్యాదు రాకుండా బాధ్యతనంతా తానే వహించేవారు. ఆదర్శం పట్ల స్వామికి గల ప్రేమ ఆయన ఎన్నడూ నిరుత్సాహపడనీయలేదు. పనిభారం ఎంత ఎక్కువగా ఉన్నా ఆయన సంతోషంగానే ఉండేవారు. తన బల్ల మీద ఆయన దుర్గామాత చిత్రపటం ఉంచుకున్నారు. జగన్మాత ఆయనకు శారీరక, మానసిక శక్తిని ప్రసాదించేది. రాత్రులప్పుడు ఆయన బల్ల బలరాం గారి ఇంట్లో ఉండేవారు. ఒకసారి బలరాం ఇంట్లో ఆయన ఒక కిరోసిన్ ఆయిల్ డబ్బా దాదాపు పాతిక కిలో బరువు ఉంటుంది. దాన్ని మొదటి అంతస్తు నుంచి రెండవ అంతస్తుకి ఒంటి చేత్తో మోసుకెళ్లారు. ఆయన పొట్టిగా భారీగా ఉండేవారు. ఒక్కోసారి చెక్కబల్ల మీద పుస్తకాన్ని ఉంచి రాత్రంతా నిలబడే చదివేవారు.
శ్రీ శ్రీ శారదామాతతో శ్రీ శారదామాత పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు బేలూరులోని నీలాంబరబాబు ఉద్యాన గృహంలో నివసించినప్పుడు త్రిగుణాతీత ఆమెకు సేవకునిగా ఉన్నారు. చంపక పూల వృక్షం కింద ఆయన శుభ్రమైన తెల్లటి వస్త్రం పరిచేవారు. ఆ విధంగా ఆ పూలు మట్టిలో పడకుండా వస్త్రం మీదే పడేటట్టు చేసేవారు. శ్రీ శారదామాత ఉదయం పూట ఆ పూజకు ఆ పూలను ఉపయోగించేవారు. ఆయన ప్రతి పనిలోనూ మం మంచి ఆలోచన పరునిగాను సమర్థునిగాను ఉండేవారు. యోగానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మార్చిలో మరణించాక త్రిగుణాతీత ఉద్బోధన్ పత్రిక సంపాదకత్వం వహించటమే కాక శారదామాతకు నిత్యావసర వస్తువులను సమకూర్చే బాధ్యత కూడా తానే తీసుకున్నారు. శారదామాత పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్లో ఒకసారి ఎడ్ల బండిలో బర్ద్వాన్ మీదుగా జయరాంబాటి వెళ్తున్నారు. అప్పుడు అర్ధరాత్రి దాటింది. త్రిగుణాతీత భుజం మీద ఒక పెద్ద కర్రతో ఆమెకి రక్షకునిగా బండి ముందర నడుస్తున్నారు. హఠాత్తుగా ఆయన ఆ రోడ్డు మధ్యలో వరదల వలన ఏర్పడిన గండి చూశారు. ఆ బండి ఆ గండి దగ్గరికి వచ్చి దాంట్లో పడితే బండి పల్టి కొట్టటమో బాగా ఎగిరిపడటమో జరుగుతుంది. దాంతో శారదామాతకు నిద్రాభంగం కలగటమే కాక ఆమెకు బాగా దెబ్బలు కూడా తగలవచ్చునని ఆయన గ్రహించారు. వెంటనే ఆయన తన భారీ శరీరాన్ని ఆ గండిలో పడుకోబెట్టి బండి నడిపేవారిని తన మీద నుంచి బండిని పొమ్మని పో పోనివ్వమని చెప్పారు. అదృష్టవశాత్తు ఇది జరిగే లోపల శారదామాత మేల్కొని పరిస్థితిని అర్థం చేసుకుంది. చేయదలిచిన తొందరపాటుకి త్రిగుణాతీతుణ్ణి మందలించింది. జయరాంబాటి నుండి తిరిగి వచ్చేటప్పుడు త్రిగుణాతీత బైద్యబాటిలో ఆగి హోటల్లో భోజనం చేయటానికి వెళ్లారు. ఆ హోటల్ ఆయన భోజనానికి ఆరు పైసలు ఇవ్వవలసి ఉంటుందని చెప్పాడు. స్వామి తాను బాగా తింటానని, తన భోజనానికి ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వగలనని చెప్పారు. కానీ అతడు ఒక సన్యాసి నుంచి ఎక్కువ డబ్బు తీసుకోవటానికి ఒప్పుకోలేదు. స్వామి చాలా ఆకలిగా ఉన్నారు. తినటం ప్రారంభించారు. ముఖ్యంగా అన్నము పప్పు తినసాగారు. భోజనం వడ్డించేటప్పుడు స్వామికి హోటల్లో వండిన అన్నం పప్పు పూర్తిగా అయిపోయేదాకా వడ్డిస్తూనే ఉన్నాడు. పాపం ఆ హోటల్ ఆయన గుండె బేజా గుండె బేజారయ్యి స్వామి వద్దకు వచ్చి, స్వామి ఇంకా మిమ్మ మమ్మల్ని వదిలివేయండి, మీకు ఇంకా భోజనం పెట్టలేను, మీరేమీ డబ్బుని ఇవ్వనక్కర్లేదు అని అభ్యర్థించాడు. స్వామి అతన్ని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజుల్లో ఈ సంఘటన గురించి చెబుతూ ఆయన ఎంతో ఆనందించేవారు. శారదామాత పట్ల త్రిగుణాతీత స్వామి భక్తి విశ్వాసాలు అపారం. ఒకసారి శ్రీరామకృష్ణ శిష్యుల శిష్యురాలైన యోగిన్ మామ్ స్వామిని శారదామాత కోసం బాగా కారంగా ఉన్న మిరపకాయలు కొన్ని పట్రమ్మని చెప్పింది. మిరపకాయలు బాగా కారంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన బాగ్ బజార్ నుంచి బారా బజార్ వరకు నాలుగు మైళ్ళ దూరం ఉంటుంది. ఎన్నో దుకాణాల్లో వెతికారు. ఆ మిరపకాయల కారం ఏ పాటిదో అని తెలుసుకోవటానికి ఆయనే స్వయంగా నమిలి పరీక్షించేవారు. దీంతో ఆయన నాలుక ఎర్రబడి వాచిపోయింది. చివరకు బారా బజార్లో బాగా కారంగా ఉన్న మిరపకాయలు దొరికాయి. వాటిని అమ్మ వద్దకు తీసుకొచ్చారు. శారదామాత ఈ విషయం తెలిసినప్పుడు ఆహా, ఇదెంతటి గురుభక్తి అని హచ్చరు పొందింది. తరువాత కాలంలో స్వామి ఆమె అమెరికా వెళ్ళినప్పుడు శారదామాత సొంత ఖర్చుల కోసమని ఆమెకు క్రమం తప్పకుండా పైకం పంపుతూ ఉండేవారు.